Daaku Maharaj cinema తర్వాత బాలకృష్ణ ఇయర్ మరో సినిమాతో ప్రేక్షకుల్ని అలరించడానికి సిద్ధమైపోయారు. అదే akhanda2 thandavam. Boyapati Srinu డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమాను ఈసారి పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేస్తూ ఉన్నారు. సినిమాలో సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా ప్రజ్ఞా జైస్వాల్ కూడా ఉండనుందని తెలుస్తూ ఉంది. అయితే అఖండ సినిమాలో బాలయ్య డ్యూయల్ రోల్లో అలరించారు. అఖండ 2లో కూడా డ్యూయల్ రోల్లో ఉంటుందని తెలుస్తూ ఉంది. అయితే ఆల్రెడీ అఖండ 2లో అఘోరా లుక్తో ఓ టీజర్ రివీల్ చేసిన విషయం తెలిసిందే. ఇక నెక్స్ట్ బాలయ్య రెండో రోల్ ఏంటన్నది ఇప్పటి వరకు రివీల్ కాలేదు. ఇక తెలుస్తున్న సమాచారం ప్రకారం akhanda2thandavam సినిమాలో బాలకృష్ణ హిందూపురం ఎమ్మెల్యే మురళీకృష్ణ రోల్లో కనిపించనున్నారట. దానికి సంబంధించిన ఫస్ట్ లుక్ ఈరోజు రిలీజ్ చేస్తారని టాక్ కూడా ఉంది. akhanda2 cinema national wide ఆడియన్స్ను మెప్పించేలా స్టోరీ, స్క్రీన్ ప్లే రాసుకున్నారట బోయపాటి శ్రీను. ఆల్రెడీ బోయపాటి శ్రీను తీసిన సరైనోడు, జయజానకి నాయక సినిమాలు హిందీ డబ్బింగ్ వెర్షన్లో కూడా కోట్లాది వ్యూస్ వచ్చాయి. సో అఖండకు కూడా ఆల్రెడీ పాన్ ఇండియా బజ్ వచ్చేసింది. కాబట్టి ఈ యొక్క సినిమాకు సంబంధించి వచ్చిన akhanda2 cinema box office తాండవం చేస్తుందని అంచనా వేస్తూ ఉన్నారు. బోయపాటి శ్రీను, బాలకృష్ణ ఇద్దరి కాంబినేషన్ అంటే బాక్స్ ఆఫీస్ షేక్ అవ్వాల్సిందే. డిసెంబర్లో రిలీజ్ అవుతున్న ఈ యొక్క సినిమా గురించి తెలుగు ఆడియన్స్ మాత్రమే కాదు, నేషనల్ లెవెల్లో ఆడియన్స్ కూడా ఎగ్జైట్ అవుతూ ఉన్నారు. బాలకృష్ణ akhanda2thandavam సినిమాలో బాలయ్య ఉగ్రరూపం చూపించబోతున్నారని తెలుస్తూ ఉంది. ప్రస్తుతం తెలుగు నుంచి వస్తున్న పాన్ ఇండియా సినిమాల్లో మంచి క్రేజ్ ఉంది. అదే తరహాలో akhanda2 సినిమాకు డివోషనల్ టచ్ కూడా ఉందట. కాబట్టి సినిమా ఖచ్చితంగా పాన్ ఇండియా లెవెల్లో రీచ్ అవుతుందని తెలుస్తూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాకు తమన్ మ్యూజిక్ అందిస్తూ ఉండగా అఖండ తరహాలో కూడా akhanda2 కూడా ఎక్కడా తగ్గట్లేదని అంటూ ఉన్నారు. akhanda2thandavam cinema Hindi business కూడా బాగుందని తెలుస్తూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాలో బాలయ్య డ్యూయల్ రోల్లో అదరగొట్టిస్తున్నారని అంటూ ఉన్నారు అభిమానులు. Boyapati Srinu Balayya action force Telugu ఆడియన్స్కు తెలుసు, కానీ ఈసారి నేషనల్ లెవెల్లో కూడా అది హిందీ ఆడియన్స్ కూడా మాస్క్ ఎక్కించేలా ఉండబోతుందని అర్థమైపోతూ ఉంది. మొత్తంగా మాత్రం ఈరోజు సాయంత్రం 4:50 ఈ యొక్క మూవీ నుంచి అదిరిపోయే అప్డేట్ ఉండబోతుందంటూ చిత్రబృందం అధికారికంగా ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు బ్లాస్టింగ్ రోర్ రాబోతుందంటూ వారు కామెంట్ చేయడంతో ఇప్పుడు 4:54 విడుదలయ్యే టీజర్ ఏ రేంజ్లో ఉండబోతుందా అని అభిమానులు తెగ ఆతృతగా ఎదురుచూస్తూ ఉన్నారు.